హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఏంటంటే మనం ఇప్పుడు కోబ్రా ఎంపీ ఫార్టీ లేపుదాం. సో నేను ఒక్కనే కాదు, నాతో పాటు మీకు కూడా ఒకరికి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. సో దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే చెప్తా ప్రాసెస్ మొత్తం వీడియో చూడండి, మీరు లాస్ట్లో ఉంటుంది ప్రాసెస్ ఏందనేది. సో ఇప్పటికైతే నా ఎన్ని స్పిన్స్ అంటే ఎయిటీన్ స్పిన్స్ కంప్లీట్ అయినాయి, ఇంకా ఇప్పటివరకు లేవలేదు. దీని ఇంట్లో మన్ను ఎప్పుడు లేస్తుందేమో, మొత్తం డైమండ్స్ అన్ని పోతున్నాయి కానీ నాది ఇంకా ఇప్పుడు ట్వంటీ త్రీ అయిపోయినాయి. ఈ రౌండ్ కూడా లేస్తుందో లేదో తెలియదు, ఇంకా ఏం చేయాలో అర్థం అవుతలేదు. సో మీకు కూడా ఒకరు కన్ఫర్మ్గా గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. సో దీని ప్రాసెస్ ఏమంటే మనకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోవాలి. సో ఇప్పటికైతే మన ఈ ట్వంటీ ఎయిట్ అయిపోయినాయి, థర్టీ త్రీ అయిపోయినాయి, స్పిన్స్ ఇంకా లేవలేదు. సో మినిమం ఫిఫ్టీ స్పిన్స్ ఇచ్చిండు, ఫిఫ్టీ స్పిన్స్ అయిన వరకు నాకు ఇష్టం లేదు ఎట్లా కూడా నాకు అర్థమైపోయింది. సో దీని ప్రాసెస్ వచ్చేసి ఏముంటుంది అంటే మనకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోవాలి. కంప్లీట్ అయిపోయినాక నేను ఇది ఒకరికి మన సబ్స్క్రైబర్కి గిఫ్ట్ ఇస్తాను. సో దీనికోసం వచ్చేసి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. సో ఈ వీడియో కింద మీరు కామెంట్ పెట్టాలి. ఆ కామెంట్కి మీ సబ్ మీరైతే ఎవరి నుంచి అయితే సబ్స్క్రైబ్ చేపిస్తారో వాళ్ళే లైక్స్ కొట్టాలి. ఎవరు అయితే ఎక్కువ సబ్స్క్రైబ్ చేపించి ఎక్కువ లైక్స్ ఉంటాయో కామెంట్కి వాళ్ళకి నేను ఇది వాళ్ళ ఐడిలో స్పిన్ చేసి ఇస్తాను, ఓకేనా? సో మీరు ఇలా చేయాలనుకుంటే మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి రిఫర్ చేయండి. చేసి మీ ఈ వీడియో కింద వచ్చేసి కామెంట్ పెట్టండి. ఆ కామెంట్కి వాళ్ళతో మీరు సబ్స్క్రైబ్ చేయించుకోండి. చేయించిన తర్వాత లైక్ కొట్టించుకోండి, ఓకేనా? లైక్ కొట్టిస్తే మీకు ఎక్కువ లైక్స్ ఉన్నాయి అనుకో మీకే ఇచ్చేస్తా. ఇలా మీ ఐడిలో స్పిన్ చేసి ఇస్తా. సో నాకైతే మొత్తానికైతే ఫస్ట్ డైమండ్స్ ఉన్న దానికి రాలేదు, టాప్అప్ చేసిన. సో మళ్ళీ టాప్అప్ చేసిన. సో ఇప్పుడన్నా లేస్తుందో లేదో తెలీదు. సో సక్సెస్ఫుల్గా అయితే టాప్అప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎవరు మనకు పిలుస్తున్నారు ఫ్రెండ్స్ గేమ్ ఆడడానికి, ఇంకా మనం పోయేటట్లేము. ఇప్పుడు మనం అయితే కోబ్రా ఎంపీ ఫార్టీ స్పిన్ చేయాలి. సో దీనికోసం అని ఫస్ట్ అయితే మనం do not disturb mode పెట్టేసి కోబ్రా ఎంపీ ఫార్టీ స్పిన్ చేద్దాం. సో నాకు తెలిసి యాభై స్పిన్ల వరకు అయితే ఏడు, ఇప్పుడు థర్టీ సిక్స్ అయినాయి. సో చూద్దాం, మన అదృష్టం బాగుంటే ఈ స్పిన్లో వచ్చేస్తుంది. దేవుడా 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 దేవుడా, రాని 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 రాని, అబ్బా వచ్చింది ఫ్రెండ్స్. కానీ ఏమొచ్చింది? అబ్బా కోబ్రా ఎంపీ ఫార్టీ వచ్చింది ఫ్రెండ్స్. సో మన అదృష్టం అయితే బాగుంది, మొత్తానికైతే మన కోబ్రా ఎంపీ ఫార్టీ లేచింది. సో మీకు కూడా కన్ఫర్మ్గా లేపిస్తా. సో యాభై స్పిన్నులైనా పర్వాలేదు, యాభై స్పిన్నులు అంటే వెయ్యి డైమండ్స్ కావాలి ఫ్రెండ్స్ మినిమం. సో దీనికోసం అయితే మీ ఐడిలోని స్పిన్ చేసి ఇస్తా. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, ఈ వీడియో కింద కామెంట్ పెట్టాలి. కామెంట్ పెట్టిన దానికి మీరైతే మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీ మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించి మన ఛానల్ని వాళ్ళని మీరు పెట్టిన కామెంట్కి లైక్ కొట్టమని చెప్పాలి. అలా అయితేనే ఛాలెంజ్ విన్ అవుతారు. ఇట్లా విన్ అయిన వాళ్ళ ఐడిలో నేను స్పిన్ చేసి మీకు కోబ్రా ఎంపీ ఫార్టీ లేచే వరకు స్పిన్ చేసి ఇస్తా. సో కోబ్రా ఎంపీ ఫార్టీ అనే కాదు, ఏదన్నా ఒక ఈవో గన్ రావచ్చు, కానీ అది మీ లక్ పైన డిపెండ్ అయి ఉంటుంది. కన్ఫామ్గా ఒక ఈవో గన్ అయితే మీకు స్పిన్ చేసి ఇస్తా. సో దీనికోసం మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించి కామెంట్ పెట్టి లైక్ కొట్టించుకోవడం, ఓకేనా?